హలో! నమస్తే అండి. నేను America కి మా పిల్లల్ని చూడటానికని వచ్చాను. ఇక్కడ పార్కు చాలా బాగుంటుంది. ఈవినింగ్ అయ్యే వరకు పిల్లలతోటి పెద్దలతోటి సందడిగా ఉంటుందనంటే మేము 6 అయ్యే వరకు పార్కుకి వచ్చాము. ఇదిగో చూడండి, నా మనవడు నేను ఈ పార్కులోనే కాసేపు కూర్చున్నాము.
ఇది మా అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న పార్క్ ఇది. అటు ఆ కమ్యూనిటీలో మా అబ్బాయి వాళ్ళు ఉంటారు. అలా ఇది మొత్తం మా అబ్బాయి వాళ్ళ కమ్యూనిటీ. హైట్లో ఉంటుంది, కొంచెం హిల్ మీద ఉన్నట్టు ఉంటుంది. ఇక పోను పోను చూడండి, ఇలాగా డౌన్ వస్తుంది, మొత్తం డౌన్. రోడ్వే మొత్తం కూడా డౌనే ఉంటుంది. ఈ కమ్యూనిటీ మా అమ్మాయి వాళ్ళది, ఆ డౌన్లో ఉన్నది. ఆ కమ్యూనిటీలో అమ్మాయి వాళ్ళు ఉంటారు, దగ్గర దగ్గరే అన్నమాట, వాక్వే అలాగా. చూడండి, వీళ్ళు ఈ కొండల్ని లోయల్ని ఏమి పాడు చేయరు, ఎలా ఉన్నదాన్ని అలానే కన్స్ట్రక్షన్ చేసుకుంటా వస్తూ ఉంటారు. ఇటు చూడండి, అటు చూపించమ్మా ఇల్లు చూడండి, అటు డౌన్, ఒక ఇల్లు హైట్లో ఉంది, ఒక ఇల్లు డౌన్లో ఉంది, అలానే కట్టేస్తారు. ఈ హైట్లో ఉన్నంత వరకు ఇగో ఇక్కడి నుంచి వెళ్ళి ఇలాగా ఇదంతా ఒక కమ్యూనిటీ, అక్కడ వరకు ఉన్నదంతా ఈ పార్క్ కిందకు వస్తుంది. చక్కగా ఇక్కడ కూర్చొని ఆడవాళ్ళు కూడా ఈవినింగ్ అయ్యే వరకు ఇక్కడికి వస్తారు. సండే అప్పుడది ఏదన్నా టిఫిన్స్ అవన్నీ తెచ్చుకొని కూడా తింటూ పిల్లల్ని ఆడించుకుంటూ ఉంటారు. ఇదంతా పార్టీ అన్నమాట మొత్తం. ఇప్పుడు ఈ ఇళ్ళల్లోంచి వెళ్ళొచ్చేది ఇటువైపు, ఇంకొక వైపు, అలాగా అన్ని లైన్ల నుంచి కూడా ఇలా పాత్వే ఉంటుంది. అక్కడ ఒకళ్ళు వస్తున్నారు చూడండి. అలాగా ఇక్కడ 9 అయ్యే వరకు చీకటే పడదు, ఇలా లైటింగ్ ఉంటానే ఉంటుంది. ఇప్పుడు ఆ డౌన్లో ఉన్నదంతా మా అమ్మాయి వాళ్ళ కమ్యూనిటీ. ఒకసారి అక్కడ దాకా పోదాం. చూడండి, ఎంత దూరమైనా కానీ ఎలా ఉందో క్లైమేట్, చాలా బాగుంటుంది. bohan ఎక్కడున్నాడు?
ఇంగో ఇక్కడ ఉన్నాడు.
కూర్చొని ఆడుకో నాన్న, ఆడుకో బంగారం. మంచిగా కూర్చోటానికి బెంచీలు అన్నీ ఉన్నాయి. ఈవినింగ్ అయ్యే వరకు పిల్లల్ని తీసుకొని వస్తారు, చక్కగా తీసుకొచ్చి ఇక్కడ ఆడించుకుంటారు. స్నో పడ్డప్పుడు మాత్రం ఇటువైపు ఎవరు రారు, కష్టము.
ఇక్కడ మేము కాసేపు కూర్చొని రిలాక్స్ అయ్యాము. తర్వాత నా మనవడు అత్త వాళ్ళ ఇల్లు అక్కడ అని చెప్పి అత్త అత్త అని చెప్పి చూపిస్తున్నాడు. సరే చూద్దాము అటువైపుకి పోయి అనేసానంటే ఇక తీసుకెళ్తున్నాడు. మా అమ్మాయి వాళ్ళు కూడా ఇటువైపు నుంచి ఎప్పుడైనా వాకింగ్ చేసుకుంటా అల్లుడను కూతురు ఇద్దరు ఇటు నుంచి వెళ్ళి నడుచుకుంటా వస్తారు. ఎక్కువగా వెహికల్ వేసుకొనే వస్తారు, లేకపోతే ఈవినింగ్ అలాగా వాక్ చేసుకుంటా వస్తారు. అదే రోడ్డు మించెళ్ళి తిరిగి వెళ్ళాలంటే 1 మైల్ పట్టిద్ది. ఇలాగ కమ్యూనిటీ చుట్టూ తిరిగి వెళ్ళాలి. అదే వాకింగ్ చేసుకుంటా వచ్చేటట్టయితే ఇలాగ ఈ డౌన్లోకి కూడా దారి ఉంటుందన్నమాట. ఇలా సిమెంట్ ట్రాక్ లాగా వేసి అలాగ వచ్చి ఆ రోడ్డు మించెళ్ళి అవతలకి వెళ్తే వాళ్ళ కమ్యూనిటీనే. అందుకని ఇది షార్ట్ కట్ 1 కిలోమీటర్ ఉంటుంది. ఎక్కువగా 6 దాటిందంటే వాకర్స్ అందరూ వస్తూ ఉంటారు. ముఖ్యంగా మన తెలుగు వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తారనమాట. పగలంతా ఇంట్లో ఉండి బోర్ కొట్టి బోర్ కొట్టి ఉన్న వాళ్ళందరూ ఈవినింగ్ అయ్యే వరకు వస్తారు. అప్పుడు ఈ కమ్యూనిటీలో ఉన్న తెలుగు వాళ్ళు కూడా కలుసుకొని కాసేపు మాట్లాడుకోవటానికి బాగుంటుంది అన్నట్టుగా వస్తారు. మేము ఈరోజు 6 గంటలకల్లా వచ్చేసాము. 6:30 నుంచి వెళ్ళి జనాలు ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే ఇక్కడ 9 గంటల వరకు వెలుతురు ఉంటుందన్నమాట. 9 ఇక మేము మాత్రం బాబుకు మళ్ళీ డిన్నర్ పెట్టుకోవాలి కదా, లేట్ అవుతుంది అనేసి అని మేము పెందలాడే వచ్చాము. వాడు చూడండి అత్త అనే వరకు ఎలా ఫాస్ట్గా పరిగెత్తుతున్నాడో. నేను ఇంకా స్పీడ్గా నడవట్లేదనేసి నా చేయి పట్టుకొని లాక్కెళ్ళాలని చూశాడు. నేను స్పీడ్గా నడవట్లేదని వాడే పరిగెత్తుకుంటా పడతా లేస్తా తిరుగుతూ ఉన్నాడు. ఇక్కడ కమ్యూనిటీలు కన్స్ట్రక్షన్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. వీళ్ళు ఒక ఈ కొండలు లోయలు అలా ఉన్న వాటిని అలానే ఉంచేస్తారు. ఒక న్యాచురల్ బ్యారియర్స్ లాగా ఉంటాయి అనేసి వీళ్ళు అలానే ఉంచుతారు. వాటిని పాడు చేయరు అసలు. చక్కగా ఒక్కొక్క కమ్యూనిటీ హైట్ మీద ఉంటుంది, ఒక్కొక్క కమ్యూనిటీ డౌన్లో ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఫ్లడ్స్ అలాంటివి ఏమీ ఉండవు. ఎందుకంటే చుట్టుపక్కలంతా ఎటువంటి నదులు కానీ అలాంటివి ఏమీ ఉండవు కాబట్టి వీళ్ళకి ఫ్లడ్స్ అలాంటివి వస్తాయి అన్న డౌట్ ఉండదు. కొన్ని చోట్ల సముద్రాలు కాలువలు అలా ఉన్న చోట్లయితే భయం ఉంటుంది, కానీ వీళ్ళకి అలాంటివి ఏమీ ఉండవు. ఇక్కడ ఒకటే ప్రాబ్లం ఏంటంటే స్నో అనేది ఎక్కువగా పడిద్ది. మ్యాక్సిమం 5 to 6 months snow పడుతుంది. తర్వాత మిగతా కాలాలు కొంచెం లైట్ సమ్మర్ ఉంటుంది, కానీ ఎక్కువగా చలిగానే ఉంటుంది ఇక్కడ. ఇక్కడి నుంచి చూస్తే చుట్టూ చాలా దూరం వరకు బాగా కనిపిస్తుందండి. మనకు సినిమాల్లో పాటలు అలాంటివి తీసేదాన్ని ఇలాంటి రెల్లుగడ్డి ఉన్న ప్లేస్లోనే. అలాంటప్పుడే మనం అబ్బా చాలా బాగుందనేసి నోరెళ్ళ పెట్టుకొని చూస్తూ ఉంటాము సినిమాల్లో సాంగ్స్ అది వచ్చినప్పుడు. ఇప్పుడు నేను రియల్గా చూస్తున్నాను అనమాట. ఇక్కడ ఈ డెన్వర్ ప్రాంతం అనేది టూరిస్ట్ ప్లేసు, అందుకని ఎక్కువగా చాలామంది టూరిస్టులు అనేది వస్తూ ఉంటారు.
ఇప్పుడు ఈ సీజన్‌లోనే టూరిస్టులు బాగా వస్తారు. చుట్టుపక్కలంతా చూడటానికి. ఎక్కడెక్కడ స్నో అంతా కరిగి కొండల మించి జలపాతాలుగా ఏర్పడి బాగా ఉంటదన్నమాట. అందుట్లో ట్రెక్కింగ్ కూడా చాలా బావుంటది. ఇంకా స్నో పడ్డప్పుడు కూడా ఇంకా చాలా బావుంటది. అప్పుడు ఇలా గడ్డి, ఇల్లు అన్నీ ఏం సరిగ్గా కనిపించవు. అంతా మంచు తెల్లగా కనపడతా ఉంటదన్నమాట. ఇప్పుడు సమ్మర్ కదా! పిల్లలకి కూడా సెలవులు ఉంటాయి కాబట్టి ఎక్కువగా మంది టూర్‌లకి ప్లాన్ చేస్తూ ఉంటారు. మేము కూడా సమ్మర్ టైం కదా అనేసని ఇప్పుడు వచ్చాము. కాకపోతే మంచు అలా ఉన్నప్పుడు మనం ఇక్కడ తట్టుకోలేము. కాకపోతే వీళ్ళు ఇంట్లో టెంపరేచర్ సెట్ చేసుకొని బాగానే ఉంటారు కానీ, మనం ఇప్పుడొచ్చే చల్లగాలికే మనం తట్టుకోలేనట్టే ఉంటది. కాకపోతే పర్వాలేదు. బానే ఉంది. చూసారుగా అటువైపు రోడ్డు, ఎక్కడికక్కడ రోడ్ కన్‌స్ట్రక్షన్ కూడా చాలా బావుంటదనమాట. ఇరుకిరుకు రోడ్లు అలాగేముండవు. చాలా పెద్ద పెద్ద రోడ్లు విశాలంగా ఉంటాయి. ఎంత దూరం పోయినా కానీ ఇలానే ఉంటది. వీళ్ళకి భూభాగం ఎక్కువ, జనాలు తక్కువ అన్నమాట. అదండి సంగతి. మా అమ్మాయి వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడ దగ్గరే. నా మనవడు ఇక ఆటలో పడ్డాడు. ఇక మేము కూడా మళ్ళీ కాసేపు వాడిని ఉయ్యాల్లో అవి ఆడిచ్చి, ఉయ్యాల్లో అది ఊగించుకొని చిన్నగా ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకా వాకర్స్ అందరు కూడా వస్తూ ఉంటారు. కాకపోతే వాళ్ళని తీయకూడదు కాబట్టి, వాళ్ళ పర్మిషన్ లేకుండా తీయకూడదు కాబట్టి మేము తీయట్లేదు. మా బాబుని ఇంకా ఆడించుకుంటాము.
ఎండలు చల్లగుంది. ఎంత సంబరం అవుతుందో. మన ఇంట్లో కూడా ఒకటి పెట్టుకుందాం అమ్మ, ఇట్లా ఉయ్యాల. ఆ? నాన్ని ఇంటి వెనక ఒకటి ఏపీమని చూద్దామా? ఉయ్యాల ఒకటి. నాన్నది ఒక ఉయ్యాల వేసుకుందామా?
Hi, baby, you have to catch me.
దీన్ని పట్టుకున్నానే కూడా నిమిషాలు.
ఆ, ఇది కూడా ఐరన్ కదండి అత్తయ్య, అందుకే.
పైకెక్కున్నానా? మా ఎక్కు, పైకెక్కు. అటు వెళ్ళకు, అటెక్కు, అటెక్కు, పైకెక్కు. ఇటు వద్దు, అటెక్కు, పైకెక్కు, పైకెక్కు. చిన్నగా చిన్నగా ఎక్కు.
వెళ్ళాలి. ఎక్కు. ఎక్కు నాన్న. ఎక్కు. ఇట్రా. దా ఇట్రా. అమ్మా, ఇటు ఇటు.
bohan
మోహన్ ఇటు ఇటు ఇటు. ఎక్కు. Very good, very good. రావాలి. జర్ర జర్ర. అబ్బో, రా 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 రా.
వచ్చే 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 వచ్చే.
రావాలి. రా. ఎంతసేపు చూస్తావురా? అమ్మా రావే మోహన్. కమాన్ కమాన్. భలే వచ్చేసావురా. ఎక్కు. ఆగు నానా. అమ్మో అమ్మో, నేను ఊపుతాగు మా.
ఇంకో నానమ్మ వస్తుంది, ఆగు. అది దిగిపోతున్నాడు.
కొంచెం ఊపుతా. ఇదేందిరా? టింగ్ టింగ్. ఇది అంత హుషారు అనిపించట్లా. అమ్మ రాదెక్కు. అబ్బో అబ్బో అబ్బో. ఊగు. అయిపోయింది అప్పుడే.
ఒక్క సెకండ్ అత్తయ్య, అదా మళ్ళీ దాని దగ్గరికి వెళ్తారు చూడండి.
అంతే. జారుడు బండక.
ఆహా.
నా
ఏంటమ్మా?
రేపు నీ సైకిల్ తెచ్చుకుందాం నాన్న. అన్నానా? మళ్ళీ ఉయ్యాల.
ఉమ్.
ఆ ఉయ్యాల్లో పడిపోతావు నాన్న నువ్వు. రా బట్టి మరి ఎక్కిస్తారా?
పట్టుకో గట్టిగా.
వెనక్కి పడతావేమో ఇది.
చిన్నగా ఊపండి అత్తయ్య.
ఉయ్యాల జంపాల. ఈ గట్టిగానే పట్టుకుంటున్నాడు.
పట్టుకుంటాడు అత్తయ్య. దీని మీద ఆడాడు.
ఆడాడా?
కాకపోతే ఇక్కడ కాదులే కానీ టెక్సాస్లో ఉన్నప్పుడు ఆడాడు.
ఉన్నా.
కాకపోతే ఇక్కడ పడితే చక్కలే ఉన్నాయిగా, గుచ్చుకుంటాయి భయం.
హుషారైపోయాడు బాగుంది కదా నాన్న?
పెద్దాడు అయిపోయావు.
అమ్మ పట్టుకోవాలి నువ్వు.
చూడు ఎట్ట అయిపోయిందో. పట్టుకో. వద్దా? వద్దా?
పట్టుకోవాలి. ఆ, సరే సరేలే, అది స్లో అయిద్దిలే.
దా మరి. వద్దా? ఊగవా?
ఇండియన్స్ పేరు.
అవును, అంత మనోళ్ళే ఇక సాయంత్రం అయ్యే వరకు పార్కుకి వచ్చేస్తూ ఉంటారు ఇలాగా. ఇప్పుడు చూడండి 7 అయ్యింది, ఇంకా సన్ ఇలానే ఉన్నాడు. ఫ్లైట్ 24 గంటలు ఫ్లైట్లు పోతూనే ఉంటాయి. అమ్మా ఇట్రా. ఇలాగా ఇలాగా అమ్మాయి వాళ్ళ కమ్యూనిటీకి అబ్బాయి వాళ్ళ కమ్యూనిటీకి 1 కిలోమీటరే దూరం అంతే. ఇట్లా అంటే అడ్డంగా వస్తే, ఇలా రోడ్డు మీద వస్తే 1 మైల్ ఉంటుంది. ఇలా మైల్ ఇట్లా ఇట్లా వస్తే ఎలా రౌండ్ తిరిగి రావాలి, అప్పెక్కి రావాలి వాళ్ళు. ఇలా వస్తే వాకింగ్ చేసుకుంటా వస్తే చాలా దగ్గర. అది bohan bohan ఇటు అక్కడేం చేస్తున్నా? నీ హైట్ కొలుచుకుంటున్నావా? <laughs> దా. మళ్ళీ అక్కడికే వెళ్తున్నావేంటి?
రావాలా వద్దా అని ఆలోచిస్తున్నా.
ఇట్రా నాన్న, మా ఇట్రా.
వద్దా, bohan రావాలి.
క్లైమేట్ మాత్రం భలే సూపర్గా ఉంటుంది. స్నో పడ్డప్పుడు మాత్రం ఇదంతా అసలు గడ్డే కనపడదు, మొత్తం స్నోతో మునిగిపోయి ఉంటుంది. ఈసారి స్నో కూడా నేను చూపిస్తాను ఇక్కడ ఈ క్లైమేట్ అంతా ఒకసారి. రానా bohan కమ్ రావే.
అమ్మ రావాలి, అమ్మ రావాలి, అమ్మ రావాలి, రావాలి, రావాలి.
అబ్బో వచ్చేసేసింది.